గ్రామాల అభివృద్ధికి గ్రామపంచాయతీల వ్యవస్థను బలోపేతం చేయవలసిన అవసరం ఎంతైనా ఉందని ఎమ్మెల్సీ కేఎస్ లక్ష్మణ్ రావు అన్నారు. శుక్రవారం గ్రామ పంచాయతీ ఎంప్లాయీస్ యూనియన్ వారు ఈ నెల పదవ తేదీన నిర్వహించ తలపెట్టిన మహాసభల పోస్టర్ ఆవిష్కరణలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మాట్లాడుతూ గ్రామాల సమగ్రాభివృద్ధిలో గ్రామ పంచాయతీ సర్పంచ్లు క్రియాశీలక పాత్ర పోషించేందుకు ప్రభుత్వం వారికి నిధులు కేటాయించవలసిన ఆవశ్యకత ఉందని గుర్తు చేశారు. ఈ నెల పదిన జరిగే సమావేశంలో గ్రామ పంచాయతీల స్వయం సమృద్ధి ఎలా అనే అంశంపై చర్చించడం జరుగుతుందని తెలిపారు. ఈ ఆవిష్కరణ కార్యక్రమంలో సిఐటియు నాయకులు నేతాజీ, లక్ష్మీనారాయణ, లక్ష్మణరావు తదితరులు హాజరయ్యారు.
నూటికి అరవై డెబ్బై శాతం మంది గ్రామీణ ప్రాంతంలోనే నివాసం ఉంటున్నారు. అటువంటి వాళ్ళకి మౌలిక సదుపాయాలు కల్పించాల్సినటువంటి బాధ్యత గ్రామ పంచాయతీల పాలకవర్గాలకు ఉంటుంది. అయితే అక్కడ పాలకవర్గాలుగా ఉండేటువంటి వాళ్ళకి ఏమాత్రం నిధులు లేకపోవడంతో కనీసమైనటువంటి మౌలిక సదుపాయాలు కూడా గ్రామీణ ప్రాంతాల్లో కల్పించలేనటువంటి ఒక దయనీయమైనటువంటి పరిస్థితి నెలకొంది. కనీసమైనటువంటి పారిశుద్ధ్యం, విద్యుత్తు, అట్లాగే మంచినీటి తదితర సౌకర్యాలకి ఏర్పాటు చేయాల్సినటువంటి వర్కర్స్ను కూడా తగినంత మందిని ఏర్పాటు చేసుకోలేకపోవటం, అట్లా ఉన్న వర్కర్స్ కూడా కనీస వేతనాలు అమలు జరగకపోవటం, నెలల తరబడి జీతాలు పెండింగ్లో ఉండటం అని చెప్పేసినటువంటి జరుగుతూ ఉంది. పోయిన సంవత్సరం మన ఫిరంగిపురం పంచాయతీలో పద్నాలుగు నెలల పాటు జీతాలు పెండింగ్లో ఉంటే అక్కడి నుంచి ఒక పెద్ద ఆకలి యాత్ర కూడా నిర్వహించడం అనేటువంటి జరిగింది. ఆ రకంగా జిల్లాలో చాలా పంచాయతీల్లో ఇవాళకి కూడా ఆరు వేలకి జీతం పనిచేసేటువంటి వాళ్ళు పంచాయతీ వర్కర్లు ఉన్నారు. మరి గత ప్రభుత్వం పదివేలు కనీస వేతనం చిన్న ఉద్యోగులు అందరికీ చేస్తామని చెప్పేసి అని అన్నారు. ఐదేళ్లు గడిచి వెళ్ళిపోయినప్పటికి కూడా ఇప్పటికి కూడా లేదు. అట్లా గత ప్రభుత్వ హయాంలో